తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల విజయ విద్యాలయ హై స్కూల్ వివిహెచ్ఎస్ పూర్వ విద్యార్థుల మహా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గోపీచంద్ చౌహాన్, ఐనాపురం అజయ్లు వీరు పర్యవేక్షించడం జరిగింది. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గల పూర్వ విద్యార్థులందరూ ఒకే చోట చేరి పండుగ వాతావరణంలో ఈ ఈ వేడుకలను నిర్వహించారు. ఒకరికొకరు సన్మానించుకొని వారి వారి అనుభవాలను తెలియజేస్తూ ప్రస్తుతం వారు చేస్తున్న తమ తమ వృత్తుల గురించి వివరించారు. రాబోయే రోజులలో పాఠశాల అభివృద్ధి కొరకై తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలియజేశారు. కొందరు తమకు తోచినంత నగదు బహుకరించారు. అనంతరం విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరానికి చెందిన పూర్వ విద్యార్థుల గ్రూపు సభ్యులు శెట్టి రమేష్, దింసంపల్లి సత్యనారాయణ, అజయ్ శంకర్, వేణుగోపాల్ సోని, చంద్రశేఖర్, ఆర్ విజయ్ కుమార్ మరియు ఆనంద్ పర్సాపురం, లింగదలి రవికుమార్, కిరణ్, గోపిచంద్ సార్ తదితరులు పాల్గొన్నారు.
Seventy six, seventy five, seventy six, seventy nine, eighty వరకు ఉన్న వాళ్ళు రండి సార్. తర్వాత నైంటీ ఫైవ్ బ్యాచ్ ఉంటుంది. అన్నా ఇంకా ఉన్నారు. లాస్ట్ లాస్ట్
సార్ నమస్తే, వస్తున్నా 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 సార్.
గవర్నమెంట్ కూడా కారణం. ఎందుకంటే గవర్నమెంట్ అనేటువంటిది ఎయిడెడ్ స్కూల్స్ నిధులు ఆపింది. కేవలం గవర్నమెంట్ టీచర్స్, ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి మోడల్ స్కూల్స్, నెక్స్ట్ కస్తూరిబా స్కూల్స్. కాబట్టి గవర్నమెంట్ ఆ ఆధీనంలో ఉన్నటువంటి స్కూళ్ళకు మాత్రమే నిధులు కావాల్సి ఎయిడెడ్ స్కూల్ కంప్లీట్ గా దాన్ని అక్కడ అపాయింట్మెంట్స్ అనేటువంటి మొత్తంగా ఆపేసింది. అపాయింట్మెంట్ స్కూల్కి సంబంధించి కానీ లేకపోతే రాజకీయ నాయకులకు సంబంధించి కానీ ఎవరైనా సరే కొంతవరకు పోరాడి గవర్నమెంట్ మీద మళ్ళీ ఎయిడెడ్ పోస్టుల మీద ఏమన్నా ఒత్తిడి చేయగలిగితే, ఆ ఒత్తిడి అనేటువంటి ఒకవేళ సక్సెస్ అయితే తన మళ్ళీ ఎయిడెడ్ స్కూళ్ళకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ రావడానికి అవకాశాలు అనేటువంటి కూడా ఉన్నాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అయితే స్కూల్లో కొంచెం చేంజెస్ తేవాల్సినవి అయితే చాలానే కనిపిస్తున్నాయి. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా.
ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయ్యాను.
ఈ పాఠశాలకు ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందించడానికి నా వంతు కృషి చేస్తానని చెప్తూ ముగిస్తున్నాను.
Sir, thank you very much.
నమస్కారం. ఇంతకుముందే మా తమ్ముడు వచ్చాడు. నేను కోటం శంకర్ ప్రసాద్ కొడుకుని, కోటం చంద్రశేఖర్ని, బ్యాంక్ మేనేజర్ రిటైర్డ్ అయ్యాను. ఒక నవంబర్ సార్ వాళ్ళ భార్య వారం కింద చనిపోయింది, కలిసి వచ్చాను. ఒకటి, ఇక్కడ అందరూ విద్య గురించి ఏ, బాగా అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక శ్లోకం చెప్తాను. నచోరహార్యం నచరాజహార్యం నా పాత్రభాజ్యం నచబారికారి వేపుతే వర్ధత ఏవనిత్యం విద్యాగం సర్వగుణ ప్రధానం. భాష పట్ల నాకు.
అయితే ఇక్కడ టెన్త్ చేసి ఇంటర్ అయిన తర్వాత ముఖ్యమంత్రిలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి అక్కడ ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేశాను. ఆ, ఆ విద్యార్థులకు చెప్పిన పుణ్యఫలం ఏమో నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అక్కడ ఎంతోమంది శిష్యులు, ఇప్పుడు ఈ ప్రమోద్ కూడా నాకు ఒక రకంగా శిష్యుడే. నాకు ఇక్కడ చదువు నేర్పిన మా గురువులందరికీ నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ఆ రోజు వాళ్ళు నేర్పిన చదువే నేను మా పిల్లలకు ఆ విధంగా చేసినందుకు నాకు ఒక డిఎస్సీలోనే నాకు మార్క్స్ వచ్చి నేను జాబ్ కొట్టగలిగాను.
సార్ ఫొటోస్ తర్వాత చేసుకోండి ప్లీజ్, దయచేసి, ఎందుకంటే ఇంకా సన్మానం ఉంది.
గురువులు కిందికి వస్తారు. గురువులు కిందికి వచ్చినప్పుడు అక్కడ ఫొటోస్ దిగొచ్చు ప్లీజ్.
సార్ ఫొటోస్ తర్వాత చేసుకోండి ప్లీజ్, దయచేసి, ఎందుకంటే ఇంకా సన్మానం ఉంది.
గురువులు కిందికి వస్తారు. గురువులు కిందికి వచ్చినప్పుడు అక్కడ ఫొటోస్ దిగొచ్చు ప్లీజ్.
ఇది ఫిఫ్టీ ఇయర్స్ అంటే సెవెంటీ త్రీ బ్యాచ్ నుంచి వస్తుంది. ముందుగా సిక్స్టీ వరకు తీసుకున్నాము, తర్వాత మన sixty five to seventy three వరకు, సెవెంటీ ఫోర్ వరకు తీసుకుంటాం. దయచేసి చెప్తాం వినండి.
ఎందుకంటే జనరల్గా బ్యాచ్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ బ్యాచ్ వరకు ఒక ప్రోగ్రాంను కండక్ట్ రైట్ ఫ్రమ్ ఇన్సెప్షన్ నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఉన్న విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరికీ సముచిత స్థానము కల్పించి వాళ్ళకి ఈ విధంగా సన్మానించడం చరిత్రలో నిలిచిపోయే రకం. ఈ విధమైన సభను నిర్వహించినందుకు సభ నిర్వహించిన వాళ్ళకి నేను మనసు.
మన తోటి విద్యార్థులందరికీ నా సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫోర్ ఆ బ్యాచ్ మాది, sixty seven. I studied up to ninth class కూడా చదువున్నాను ఈ స్కూల్లో నేను. తర్వాత హైదరాబాద్లో చదవడము, కాలేజు, తర్వాత హైకోర్టు అడ్వకేట్గా ఆ విధంగా అటు తిరిగి, కానీ ఈ క్యాంపస్ ఎప్పుడు రాలేదు నేను నిజంగా, టు బి ఫ్రాంక్ ఎప్పుడు రాలేదు. కానీ అజయ్ గుప్తా గారు ఫోన్ చేసి, తర్వాత శెట్టి రమేష్ ఫోన్ చేసి రమ్మని చెప్పినారు అజయ్ గుప్తా గారు. అప్పుడు నేను చదివేటప్పుడు శెట్టి చంద్రశేఖర్ ప్రెసిడెంట్గా ఉండింది సొసైటీకి, అయినాపురం సుబ్రహ్మణ్యం గారు సెక్రటరీగా ఉండేది, గోపీచంద్ గారు మాకు హెడ్ మాస్టర్గా ఉండేది.
అక్కడ చదివి మీరు కాదంటే లేదంటే మీ father is one of the founders of the school, తప్పకుండా రావాలి అని మళ్ళీ అదేదో రిజిస్ట్రేషన్లో మా ఫాదర్ పేరు ఉన్నట్టు చూపించి మళ్ళీ అది అటెంప్ట్ చేసి నాకు మీరు తప్పకుండా రావాలని అనవల్ల ఫౌండర్స్ మెంబర్స్ కల్వా సూర్యనారాయణ, హేరు రాచప్ప అంతా రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఒక పూర్వ విద్యార్థి చెప్పారు, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలంటే బేస్మెంట్ పునాది బాగుండాలని చెప్పేసి. ఆ సంస్కారం మేము ఇక్కడ నేర్చుకున్నాం ఈ స్కూల్లో. చంద్ర చెన్నబసయ్య స్వామి గారు హిందీ పండిత్గా ఉండేది. అప్పుడంతా ఆ మేనేజ్మెంట్ కూడా ఎంత తహత తపన ఉండేది, టీచర్లకి ఎంత తపన ఉండేది చెప్తున్నాను. చెన్నబసయ్య స్వామి గారు పక్కన అక్కడ ఆయన పొద్దున్న స్కూల్ స్కూల్లో పోయేటప్పుడు కొద్దిగా లేట్ అయితే మా ఇంటి ముందుకు పరిగెత్తుకుంటూ పోయినట్టు పోతుండే. మా ఫాదర్ చూస్తుండే, లేవు లేట్ అయింది, యాక్ స్వామి లేట్ అయ్యేది, యాకప్ప స్కూల్ లేట్ అలా కదా అని మా ఫాదర్ అడుగుతుండే, అడుగుతాడని చెప్పేసి ఆయన ఆయన దగ్గర వచ్చి మా ఇంటి దగ్గర రాని ఉరుకుంటూ పోయేది. అంత తప్పనిసరి వాళ్ళు టీచర్లు. అప్పుడు టీచర్ నిజంగా మాకు ఈరోజు ఈ స్థానానికి వచ్చినామంటే మాకు ఆ కాలంలో ఉన్నటువంటి టీచర్లేదు మాకు గుర్తు. చంద్రబాబు స్వామి గారు కానీ సార్ ఉండే మాకు తెలుగు పండిత్ రాఘవ సారు, పో వెంకటేశ్వర సార్ ఉండే, ఆయనకు పోగుల సార్ ఏమో అంటుంటాం మనం అప్పుడు వారుండి. తర్వాత మా వెంకటేశ్వర సార్ ఎక్కడున్నారు, వెంకటేశ్వర సార్, ఆ వెంకటేశ్వర సార్ ఎక్కడ ఉన్నాడు, ఆయన అట్లా ఆ రోజు ఎట్లా ఉన్నాడు, ఇప్పుడు అట్లా ఉన్నాడు. మేమే పెద్దగా ముసలోడు అవుతుంది కానీ ఆయన ముసలోడు కాకొచ్చాడు వెంకటేశ్వర వెంకటేశ్వర సార్ అయితే. నాకు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు ఆ ఓకే సార్ బాగున్నారా సార్, నేను రావాలనుకుంటున్నాను సార్ అని రెండు సార్లు అన్నాడు. నాకు ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్టూడెంట్ అని సార్, ఏంది సార్ సార్ అంటారు, నేను విజయ్ కుమార్ సార్ అట్లా కాదు సార్, కాదు సార్ మీరు నాకు అట్లా రాదు, విజయ్ కుమార్ సార్ విజయ ఇమ్రా విజయ నాకు నాకు పిలవాలి, నేను స్టూడెంట్ సార్ నేను అంటే అప్పటి నుంచి విజయ్ అని పిలుస్తుంది, లేకపోతే విజయ్ కుమార్ సార్ అని పిలుస్తుండే నాకు. అంటే ఆయన వయసులో కూడా తక్కువ అవుతుండే, ఆ మనిషి ఆయన ఆయన తక్కువ అనుకుంటుండే, ఆయన విజయ్ కుమార్ సార్ అనుకుంటుండే, నన్ను సార్ చేసిండు ఆయన స్టూడెంట్. రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను సీరియస్గా. ఒకటి ఏంటంటే, ఒక స్కూల్ అడ్మిషన్ దొరకడానికి ఒక సంవత్సరం ఆగినటువంటి హిస్టరీ విజయ విద్యల స్కూల్ది. ఇప్పుడు ఎవరో ఒక విద్యార్థి చెప్పారు, నేను అడ్మిషన్కి వస్తే అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయినాయి, మీకు అడ్మిషన్ కావాలంటే you have to wait for one year అని చెప్పినారు. Then I waited for one year. After one year when I went to Shetty Chandrasekhar, he said that నన్ను నీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వెయిటింగ్లో ఉన్నావు కదా, నీకు అడ్మిషన్ తీసుకొని చెప్పినంటే స్టూడెంట్ అడ్మిషన్ కావడానికి స్కూల్లో వెయిట్ చేసిన వన్ ఇయర్ ఒక ఇది చరిత్ర విజయ విద్యా స్కూల్ ఉంది.
ఇది చాలాతో నెలకొల్పబడిన స్కూల్ ఇది. నేను అజయ్ గుప్తా గారికి నేను ఎప్పుడు చూడలేదు, అజయ్ గుప్తా గారిని ఫోన్లో మాట్లాడినాను. కానీ I really congratulate you sir for arranging this type of function. మీకు అంతా ఇక్కడ సహకారం అందించనుకున్నారు. ఒకటి మా మిత్రులు శ్యామ్ సుందర్ గారి బ్రదరు, మా మా శ్యామ్ సుందర్ మా క్లాస్మేట్, మా మన బ్రదర్ వాడు వాడు అన్నాడు ఇప్పుడు మాటల్లో, मैं आपको कुछ स्कूल के डेवलपमेंट करने में आपको जो भी सहायता होना हम देने को तैयार అని చెప్పేసి ఆ మాట అన్నాడు. దాన్ని నేను సమర్థిస్తున్నాను. ఈ స్కూల్ డెవలప్ చేయాలి మనం. ఇప్పుడు ఎవరు అన్నారు నాకు, ఎందుకు ఈరోజు మీటింగ్ ఎందుకు పిలుచున్నారు, they won't hand over the management to any other person, no nothing going like it. ఇది మంచి స్కూల్, మనందరం ఇక్కడ చదువుకుని పైకి వచ్చినాము, దీన్ని కాపాడుకొని దీన్ని పైకి తీసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి నేను కూడా మీకు ఈ సభా మూలకంగా ఇది తప్పకుండా దీన్ని అభివృద్ధి చేయడానికి మా మా వంతు సహకారం ఏం కావాలన్నా మేము తయారున్నామని చెప్పడానికి నేను చెప్తున్నాను. ఇంకో రెండు విషయాలు, అప్పుడు కాలంలో ఈ టీచర్లు ఎంత బాధ్యతగా పనిచేస్తుందో స్టూడెంట్స్ అట్లే ఉండేది. మాకు మెంటరు సత్యాన్ బాబు, నాకు ఇప్పటికీ ఆయన అంటే నాకు ఎందుకు భయం అంటే ఆయన నాకంటే త్రీ ఇయర్స్ సీనియర్ నాకు. అక్కడ class tenth class tenth tenth class school sir. అప్పుడు టీచర్ ట్రాన్స్ఫర్ అవుతుంటే ఫేర్వెల్ పార్టీ ఇస్తుంటారు, మన ఫేర్వెల్ పార్టీ ఇస్తాం. ఒకసారి ప్రసాద్ రావు సార్ కదా ఫేర్వెల్ పార్టీ ఇచ్చినాం. Prasad Rao suppose to be very beautiful teacher, excellent teacher. అప్పుడు ఆయనకి ఇచ్చినారు. ఆయన ఆయన పదిహేను రోజులకే చక్రపాణి సార్ కూడా ఆయనకు ఫేర్వెల్ ఇచ్చినారు. ఆ రోజు సత్యనారాయణ బాబు గారి విశ్వరూపం చూడాల్సింది. మేనేజ్మెంట్ కడిగేసినాడు. వాట్ క్యా కర్ రే ఆప్ లోగ్, మేనేజ్మెంట్ క్యా కర్ రే, అచ్చే అచ్చే స్టూడెంట్ టీచర్ जा रहे हमारे को అని ఆ రోజు గట్టిగా కొట్లాడినాడు. అప్పటి నుంచి అది మెంటర్ నాకైతే అంత గట్టిగా సహకారం కావాలన్నా మేము తయారున్నామని చెప్పేసి సభములు చెప్పేసుకుంటూ.